Hi friends, welcome to Madeena Talks. పశువులను పోషించే వాళ్ళకి మిలియన్ డాలర్ల క్వశ్చన్ ఏంటంటే, దానాని కుడితిలాగా ఇవ్వాలా లేకపోతే పొడిలాగా చేసి వాటికి తినిపించాలా? ఇంతకీ ఏది కరెక్ట్ మెథడ్? ఎలా గనక మనం ఆ దానాన్ని అందిస్తే హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు అంది ఆవు పాల దిగుబడిని ఎక్కువగా ఇస్తుంది అనే దాని గురించి చాలా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సమ్మర్లో చాలా మందికి హెయిర్ లాస్ అనేది ఉంటుంది కదా, కనీసం ఈ రైనీ సీజన్లో అయినా సరే మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది అనేసి ఆశపడుతూ ఉంటారు. బట్ కలుషితమైన వాటర్ తోటి హెయిర్ ఫాల్ అనేది ఇంకా ఎక్కువైపోయి ఉంటుంది. కొంతమందికి ఆ ఊడిపోయిన హెయిర్ అనేది మళ్ళీ రీగ్రోత్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో అలాంటి హెయిర్ మళ్ళీ రీగ్రోత్ అవ్వడానికి the best product నేను అయితే సజెషన్ చేస్తాను. సో ఏంటి ఆ ప్రోడక్ట్ అంటే కనుక మామా ఎర్త్ వల్ల rosemary hair growth scalp serum అనమాట. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి అంటే కనుక లోపల చిన్నపిల్లలు తాగే టానిక్ ఎలా ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. సో దీన్ని తీసుకునేసి మనం మన స్కాల్ప్కి అప్లై చేయటమే అనమాట. సో ఇక్కడ ఉంది కదా, సో దీన్ని ఇలా తీసేసి సో నాజల్ డ్రాప్స్ ఎలా అయితే మనం యూజ్ చేస్తామో ఆ విధంగా ఉంటుందండి. సో దీన్ని ఇలా మనం స్కాల్ప్స్ ఉంటాయి కదా, సో ఇలా పోసుకునేసి ఇట్లా మనం మసాజ్ లాగా చేయాలన్నమాట మన స్కాల్ప్స్ మొత్తం కూడాను. సో ఇట్లా తీసుకునేసి ఇట్లా అప్లై చేసేసుకోవచ్చు. సో ఈ మూత కూడా వస్తుంది తీయాలనుకుంటే, లేదా అలాగైనా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా తీసుకొని ఇట్లా స్కాల్ప్స్కి మనం ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇది వారానికి రెండు సార్లు కనుక యూస్ చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. నా బేబీ హెయిర్ చూస్తే కనుక మీకు అర్థమవుతుందండి, చాలా వరకు నాకు హెయిర్ గ్రోత్ అనేది వచ్చింది. సో అందుకోసమే మీతో చెప్తున్నాను అనమాట. కేవలం ఇది ఒక్కటే కాదండి, నేను వీటికి సంబంధించిన షాంపూలు అలాగే కండిషనర్ కూడా యూస్ చేశాను, అవి మీకు చూపిస్తాను ఆగండి. సో మామా ఎర్త్ వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ కాబట్టి ఎటువంటి కెమికల్స్ ఇందులో ఉండవు కాబట్టి, హార్మ్ఫుల్ కెమికల్స్ ఏవి అస్సలు ఉండవు కాబట్టి ఈజీగా మనం నమ్మి కొనుక్కోవచ్చు. నేను మామా ఎర్త్ వల్ల rosemary anti hair fall conditioner అలాగే యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ అనమాట ఇవి, అలాగే ఆ హెయిర్ గ్రోత్ స్కాల్ప్ సీరం అనమాట. ఇవి మూడు నేను యూజ్ చేశాను ఒక మూడు నెలల నుంచి. అప్పటి నుంచి నాకు హెయిర్ గ్రోత్ అయితే చాలా ఉంది, చూసారు కదా మీరు. సో నాకు ఇప్పుడిప్పుడే ఇంకా పెరుగుతూ ఉంది. నా బేబీ హెయిర్ చూడండి, మీకు అర్థమవుతుంది. నేను ఎండకు వెళ్తాను, వానలో తడుస్తాను, ఆవుల కోసం గడ్డి కోస్తాను, ఆవుల దగ్గర పని చేస్తాను, అయినా కూడా నాకు ఇంత మంచి హెయిర్ వచ్చింది అంటే కనుక కేవలం మామా ఎర్త్ వల్ల rosemary anti hair fall shampoo అలాగే యాంటీ హెయిర్ ఫాల్ కండిషనర్ వల్ల, అలాగే ఈ హెయిర్ గ్రోత్ స్కాల్ప్ సీరం అనమాట. సో ఇవి మూడు నేను యూజ్ చేయడం వల్ల నాకు ఇంత మంచి హెయిర్ అనేది వచ్చింది, హెల్దీగా ఉంది. ఈ షాంపూని కనుక మనం యూజ్ చేసినట్టయితే మన హెయిర్ బౌన్సీగా ఉంటుంది, వాల్యూమ్ కూడా చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది, ఎటువంటి డాండ్రఫ్ కూడా ఉండదు. సో అందుకోసమే నేను యూజ్ చేశాను. రిజల్ట్ వచ్చిన తర్వాత నేను మీతో షేర్ చేశాను. తక్కువ ఖర్చుతో ఎక్కువ జుట్టు అనమాట, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది, నాకు నమ్మకం ఉంది అనేసి నేను మీతో సజెషన్ చేస్తున్నాను కాబట్టి ఈజీగా మీరు తీసుకోవచ్చు అనమాట, ఓకేనా. సో అలాగే ఏంటంటే మామా ఎర్త్ వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకు మంచి డిస్కౌంట్లో లభిస్తూ ఉంటాయి. సో ఆ డిస్కౌంట్ కాకుండా మీకు మళ్ళీ ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కావాలంటే నా కూపన్ కనుక మీరు యూస్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ వరకు మీకు డిస్కౌంట్ అనేది లభిస్తుంది. కాబట్టి ఈ కూపన్ని నేను వీడియోలో షేర్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో యూస్ చేసుకొని ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా తీసుకోండి, ఓకేనా. సో ఈ రోజ్మెరీ స్కాల్ప్ సీరమ్ని ఎలా తయారు చేస్తానంటే, అనగైన్ అలాగే మేతి దానాతోటి తయారు చేస్తారు. ఇవి చాలా యూస్ఫుల్ అండి మనకు, స్కిన్కి కానీ అలాగే జుట్టుకు కానీ చాలా బాగా హెల్ప్ఫుల్ మనకు. సో ఇందులో ఇందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా మన జుట్టును పెంచడానికి మనకి ఎంతగానో హెల్ప్ అవుతాయి. సో మనుషులకి ఏ విధంగా అయితే జీర్ణ వ్యవస్థ ఉంటుందో అలాగే పశువులకు కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎలా ఉంటుందంటే కనుక ఆవు యొక్క ఈ పొట్ట భాగాన్ని గమనిస్తే మనము ఇది నాలుగు అరలతో కూడినటువంటి పొట్ట అనమాట. ఇది అంటే మనం ఒకసారి తిన్నామనుకోండి అది కడుపులోకి వెళ్ళి జీర్ణమైపోయి బయటకు వెళ్ళిపోతుంది. కానీ పశువులకి ఏంటంటే అవి తిన్న ఆహారం అనేది ఫస్ట్ నోట్లో నుంచి తర్వాత పొట్టలోకి వస్తుంది. అక్కడ జీర్ణమయ్యి ఏదైతే వేస్టేజ్గా ఉంటుందో, I mean సరిగ్గా జీర్ణం కాకుండా ఇంకా కొంచెం మిగిలి ఉంటుంది కదా, అది ఇక్కడ రూమెన్లోకి వస్తుంది అనమాట. సో ఫస్ట్ నోట్లో తిన్నది డైరెక్ట్గా పొట్టలోకి వచ్చి అక్కడ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు జీర్ణమయ్యి బాగా జీర్ణమైంది కడుపు లోపలికి భాగానికి వెళ్ళి సరిగ్గా పశువు నోట్లో తీసుకున్న గడ్డి అనేది డైరెక్ట్గా పొట్టలోకి వచ్చి అక్కడ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు జీర్ణమయ్యి మిగిలింది రూమెన్ పైన అనేది చేరుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ ఇంకా జీర్ణం అవ్వాల్సి ఉంది కదా, సో అదనమాట. సో ఆ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జీర్ణం అయిన తర్వాత మిగిలినది ఏదైతే ఉందో అది ఆవు యొక్క రెటిక్యులమ్ అనే పార్ట్ ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ నుంచి కొంచెం జీర్ణమయ్యి మిగిలినది మళ్ళీ ఆవు యొక్క నోట్లోకి వెళ్తుంది అనమాట. దాన్ని మనం నెమరేసుకోవడం అంటారు కదా. సో అక్కడికి వెళ్ళి పూర్తిగా జీర్ణమయ్యి అందులో ఉన్నటువంటి పోషకాలు మొత్తం కూడా రక్తంలోకి కలిసి మనకు ఈ పొదుగు ద్వారా పాలనైతే ఇస్తుందన్నమాట. అది మామూలు ప్రక్రియ అన్నమాట. కానీ మనం ఎప్పుడైతే గనక ఈ దానాని పొడిలాగా అందిస్తామో, అంటే నీళ్ళు అనేది అస్సలు కలపకుండా, కొంతమంది అన్ని మిక్స్ చేసేసి పొడిలాగానే పెట్టేస్తారు కదా, సో అలా గనక చేస్తే ఏం జరుగుతుంది ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఓకేనా. సో మనం గనక పొడిలాగా దానాన్ని ఇస్తే గనక అది నోట్లో తిన్నప్పుడు లాలాజలం అనేది ఆ పొడికి కలవదనమాట. ఎప్పుడైతే ఆ లాలాజలము ఆ దానాకి కలవకుండా ఉంటుందో అప్పుడు అది పూర్తిగా జీర్ణం అవ్వలేదన్నమాట. ఆవు తీసుకున్న గడ్డి నోట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు జీర్ణం అవుతుంది. అది లాలాజలంతో కలిస్తే ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది కంప్లీట్గా జీర్ణం అవుతుంది అనమాట. కానీ మనం దానాని పొడిలాగా ఇస్తే కనుక ఆ పొడిగా ఉన్నటువంటి దానాకి లాలాజలం అనేది యాడ్ అవ్వదన్నమాట. దాని ద్వారా ఏమవుతుందంటే ఆ పొడి అనేది డైరెక్ట్గా కడుపులోకి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి రూమెన్లో పైకి తేలుతుంది అనమాట. అంటే ఒక ముద్దలాగా ఫామ్ అయిపోయి పైకి తేలదు, అది డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. యాక్చువల్గా అది జీర్ణం అయిన తర్వాత కిందకి వెళ్ళాలి, కానీ మనం పొడిగా ఇవ్వటం వల్ల అది కానీ మనం అది పొడిగా ఇవ్వటం వల్ల జీర్ణం అవ్వకుండానే కింద భాగాన్ని చేరిపోతుంది అనమాట. అంటే అక్కడ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఇక్కడ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అది పెండింగ్లో పడిపోయి డైరెక్ట్ అక్కడ ముద్దలాగా ఫామ్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత అది రెటిక్యులంలోకి రాకుండానే, నోట్లో కూడా రాకుండానే డైరెక్ట్ ఈ వెనక భాగాలలోకి వచ్చేసి అది పెట్టే పేడ ఉంటుంది కదా, అందులోనే చిన్న చిన్న ముక్కల్లాగా పడిపోతుంది అనమాట. సో దాని ద్వారా ఏమవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ జీర్ణం అనేది అవ్వక మనకు అందులో ఉన్నటువంటి పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి ఆవుకి కానీ గేదెకు కానీ అందవు. దాని ద్వారా పాల దిగుబడి అనేది మనకు కరెక్ట్గా రాదు, తగ్గిపోతుంది అనమాట.
ఇప్పుడు పొడిగా ఇస్తే ఏం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుందన్నమాట. అదే ఒకవేళ నీళ్ళల్లో కలిపేసి కుడితిలాగా ఇస్తే కనుక ఏమవుతుంది అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దానా మొత్తం కూడా నీళ్ళల్లో కలిపేస్తాం కదా, సో అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా చెదిరిపోతాయి అన్నమాట. అంటే చెల్లాపల్లా అయిపోయి నీళ్ళ నీళ్ళలాగా అయిపోతాయి కదా. సో అది ఆవు నోట్లో తీసుకునేసి డైరెక్ట్ గా కడుపులోకి పంపిస్తుంది, అంటే అది అక్కడ నమలదనమాట. సో ఫిఫ్టీన్ పర్సెంట్ జీర్ణం అనేది ఆగిపోతుంది, ఎందుకంటే నీళ్ళని అవి జీర్ణం చేయలేవు కదా, నీళ్ళని నెమరు వేయలేవు కదా, అందుకోసం అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అది రెటిక్యులంలోకి వెళ్ళదు, అది రెజ్ సో కడుపులోకి వచ్చిన తర్వాత ఆ నీళ్ళు అనేటివి రోమెన్లోకి చేరవు. అదే విధంగా రెటిక్యులంలోకి కూడా చేరకుండానే డైరెక్ట్ గా ఇక్కడ ఆ పాస్ లాగా, I mean urine లాగా అది పోసేస్తుంది అనమాట. సో మనకు జీర్ణం అవ్వాల్సిన దానా ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా జరగకుండానే బయటకు వెళ్ళిపోతుంది అనమాట. పేడలో కూడా మీరు అప్పుడప్పుడు గమనించినట్టయితే చిన్న చిన్న ముక్కల్లాగా పడుతూ ఉంటాయి, మీరు గమనిస్తే మీకు కనిపిస్తాయి, ఓకేనా. సో ఆ విధంగా హండ్రెడ్ పర్సెంట్ జీర్ణం అనేది అవ్వదన్నమాట. సో నెమరు వేసుకోవడానికి అన్ని ఆ జీర్ణం సో నెమరు వేసుకోవడానికి ఆ దానా అనేది రిటర్న్ నోట్లోకి రాదు. పైగా కడుపులో వచ్చినప్పుడు ఇక్కడ రూమెన్లోకి ఇక్కడ రెటిక్యులంలోకి అసలు చేరదన్నమాట. అది అది డైరెక్ట్ గానే పెండింగ్ పడిపోయి మొత్తం పార్టికల్స్ అన్ని కూడా ఆ డివైడ్ అయిపోయి చెదిరిపోయి అది యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది అనమాట. సో మనం పొడిగా ఇచ్చినా నీళ్ళలో కుడితిలాగా ఇచ్చినా కూడా మనం పెట్టే దానా అనేది సంపూర్ణంగా జీర్ణం అవ్వదు, దాని ద్వారా పాల దిగుబడి అనేది ఆగిపోతుంది అనమాట. సో ఇవి రెండు పద్ధతులు కూడా తప్పనమాట, మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇవ్వవన్నమాట. మరి ఏ విధంగా ఇవ్వాలి ఇవ్వాలి ఈ దానాన్ని? దానా అనేది ఇప్పుడు చూస్తున్నటువంటి రేట్లలో చాలా కాస్ట్లీ అనమాట, ఫార్టీ రూపీస్ కూడా పడతా ఉంటుంది పర్ కిలో కదా. సో అటువంటి దానాన్ని మనం ఈ విధంగా వేస్ట్ చేయకుండా సరైన పద్ధతిలో ఎలా యూజ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో ఏం లేదు, మీరు దానా మొత్తం తీసుకుంటారు కదా, ఒక కిలో దానాకి మూడు లీటర్ల నీళ్ళని యాడ్ చేసేసి ఎనిమిది గంటల నుంచి సారీ ఒక కిలో దానాకి మూడు లీటర్ల నీళ్ళని యాడ్ చేసి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టేసి మనం తినే ముద్ద ఏ విధంగా అవుతుందో ఆ విధంగా చేసి ఆవులకి కనుక మీరు తినిపించినట్టయితే అందులో ఉన్నటువంటి పోషకాలు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జీర్ణం అవుతాయి. అది నోట్లోకి కూడా వస్తుందన్నమాట రిటర్న్, అది నెమరు వేసుకోవడానికి. ఇక్కడ అలాగే రూమెన్లో కూడా సిక్స్టీ పర్సెంట్ వరకు జీర్ణం అవుతుంది. ఆ తర్వాత రెటిక్యులంలోకి వచ్చి కూడా ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు జీర్ణం అవ్వి తర్వాత మనకి అందులో ఉన్నటువంటి పోషకాలు అన్నీ కూడా మనకు రక్తంలోకి చేరి ఆ తర్వాత ఈ పొదుగు ద్వారా మనకి పాల దిగుబడి అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీరు మనం తినే ముద్ద ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఈ దానాన్ని కూడా చేసి ఆవులకి తినిపించాలి. అంటే ఇప్పుడే నానబెట్టేసి ఇప్పుడే తినిపించడం వల్ల కూడా మనకు పోషకాలు అనేటివి అందవన్నమాట. కాబట్టి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మీరు కనీసం అంటే నానబెట్టేసి ముద్దలాగా చేసి తినిపించాలి. సో ఇదంతా చేస్తాము, ఆవులు నీళ్ళు ఎలా తాగుతాయి? నీళ్లు తాపేటప్పుడు ఇవి లేకపోతే అస్సలు తాగవు. ఏంటి దీనికి పరిష్కారం అంటే కనుక దానికి కూడా ఒక పద్ధతి ఉంది, ఈజీ అనమాట అది. సో ఏం చేస్తారంటే ఆవు ఒక బిందె నీళ్లు తాగుతుంది అనుకోండి, అందులోనే మీరు ఉప్పు యాడ్ చేయండి. ఆ తర్వాత కొంతమంది బూజా వేసే వాళ్ళు ఉంటారు, లేదా వేయని వాళ్ళు కూడా ఉంటారు. వేసే వాళ్ళు ఉంటే వేయండి, లేకపోతే లేదు.
తవుడు ఉంటుంది కదా, సో ఈ తవుడు పైన చల్లేయండి, లోపల ఉప్పు వేసేసి బాగా కలబెట్టేసేయండి. అది కొంచెం సాల్టీ వాటర్ లాగా తయారవుతుంది. సో దాన్ని తాపండి. ఒకటి రెండు రోజులు తాగడానికి ఇబ్బంది పడుతుంది ఆ పశువు అనేది, కానీ రెండు మూడు రోజుల తర్వాత అది అలవాటు అయిపోతుంది అనమాట. సో నీళ్ళని ఆ విధంగా తాపించండి. దానాన్ని మాత్రం మీరు ముద్దలాగా చేసి పెడితే కనుక దానికి హండ్రెడ్ పర్సెంట్ జీర్ణం అయ్యి సంపూర్ణంగా మనకి ఆ పాల దిగుబడి అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా చేస్తే మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉంటుంది. అయితే మీరు ఇక్కడ తీసుకోవాల్సిన ఇంకొక జాగ్రత్త ఏంటంటే, మీరు నానబెట్టడానికి యూజ్ చేస్తారు కదా బకెట్లు కానీ టబ్బులు కానీ, సో అది ఏడు గంటల పాటు ఎనిమిది గంటల పాటు నానబెడితే అందులో ఫంగస్ చేరే అవకాశం ఉందన్నమాట. కాబట్టి వాటిని కూడా రెండు మూడు రోజులకు ఒకసారి ఆ సోప్ పెట్టి కానీ లేకపోతే తవుడు వేసి కానీ ఇట్లా రకరకాలుగా తోముతూ ఉంటారు కదా, అలా తోమేసి నీట్గా పెట్టుకుంటే కనుక మంచిగా ఉంటాయి అన్నమాట ఆ పశువులు కూడా. ఓకేనా? సో ఈ జాగ్రత్తలన్నీ పాటించి ఆవులకి ఇచ్చే దానాన్ని కరెక్ట్గా ముద్దలాగా చేసి తినిపించే తినిపించే ప్రయత్నం చేస్తే కనుక మీకు పాల దిగుబడి అనేది కూడా ఎక్కువగా పెరుగుతుంది అనమాట. కాకపోతే ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు నమ్మకం వస్తుంది. సో నమ్మకంతో ట్రై చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఓకేనా? సో ఇంతే గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.